మా Ahimsa Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్. అలాగే మీ యొక్క ధ్యాన అనుభవాల్ని మా అహింస మెడిటేషన్ ధ్యా ధ్యాన సభ్యులతో పంచుకుంటారని ఆశిస్తూ, Ahimsa Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీరు ఇచ్చే సందేశాలను పంచుతారని ఆశిస్తూ మీ యొక్క ధ్యాన అనుభవాల్ని మాతో పంచాల్సిందిగా కోరుచున్నాం సార్. మీ పేరు మీ ఊరితో ప్రారంభించండి sir.
Okay sir, thank you. Maharshi Pitamaha పత్రిజీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాది ఏపీ అండి, మా ఊరు ఏపీ, నా పేరు ఏపీ రావు. నేను రెండు వేల ఏడులో జ్ఞానానికి వచ్చాను. అప్పటి నుంచి కంటిన్యూ అవుతూ ఉన్నాను. నా జన్మ రహస్యం ఏమిటంటే మాంసాహారం తినడం. దాన్ని రెండు వేల తొమ్మిది దాటిగా కంట్రోల్ చేశాను. ఎలా కంట్రోల్ చేశానంటే, నేను ఒకరోజు రెండు వేల తొమ్మిదిలో శ్రీశైల జ్ఞాన మహాయజ్ఞానికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ అందరూ శాకాహారులు, శాకాహారంగా ఉండాలి, జ్ఞానం చేయాలని చెప్పారు. నాకు అది సరిగ్గా స్టడీ కాలేదు. ఇంటికి వచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తూ ముందు యుగాది వస్తుంది అప్పుడు దాకా తిని మానేద్దాం, తర్వాత మహాశివరాత్రి వస్తుంది అప్పుడు దాకా తిని మానేద్దాం అన్న ఉద్దేశంతో నేను కంటిన్యూ చేస్తున్నానండి. ఒకరోజు పెనుగొండ సంతకి మాంసాహారం తెచ్చుకోవడానికి వెళ్ళాను. ఆ ఇల్లు మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత రెండు మూడు దుకాణాలు దాటాక అనుకోకుండా నాకు ముఖం తిరిగి వాంతి వచ్చింది.
Super sir,
ఏంటి వాంతి వచ్చిందని చెప్పేసి ఆగి కళ్ళు తిరిగి పడిపోతున్నాను. వెనక్కి వచ్చి అక్కడ బెల్లం దుకాణం ఆయన సావుకారు ఉంటే ఆయన కర్ర పట్టుకుని కళ్ళు మూసుకుని అక్కడ ఉంటున్నాను. ముఖం తిరుగుతుంది నాకు. ఏంటి కారణం అంటే, ఒక యోగి నా దగ్గరికి వచ్చి, నువ్వు కారణం జన్ముడివి, జన్మరీత్యా ఈ భూమి మీదకి వచ్చావు, నువ్వు సంవత్సరాది శివరాత్రి వాయిదాలు ఏమి అయిపోయింది నీ పని, బయటికి నడు, కార్యాచరణ చేయాలి, ఈ భూమి మీద నీ తోటి చాలా పెద్ద పని ఉంది అని నాకు సందేశం వచ్చిందండి. సూచన ఎవరు లేరు. ఆయన అడిగాను, బెల్లమాని ఎవరు వచ్చారు ఇక్కడికని. ఎవరు రాలేదు సార్, మీరే వచ్చారా అన్నాడు. ఎవరు రాకపోతుంటే ఎవరు వినపడుతున్నాయా మాట్లాడినాడు. సరే నా మనసు అలా అనిపించిందేమో అనుకుని నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు అలా కళ్ళు మూసేటప్పటికి ఇంకో పెద్ద సౌండ్ తోటి పెద్ద మైక్ సౌండ్లా వచ్చి మళ్ళీ అడిగారు. సేమ్ అలాగే చెప్పారు, నువ్వు ఒక కారణ జన్ముడు, జనవరిత్యా వచ్చావు ఈ భూమి మీదకి, నువ్వు చేయవలసిన కార్యం బ్రహ్మ కార్యం ఉంది ఈ భూమి మీద, అని చేత ఆ కార్యం చేయాలని మాంసాహారం తింటా కాదు, నడు బయటికి అని పెద్ద సౌండ్ వచ్చిందండి. నా ఒళ్ళు జాతరించి చేతుల కాళ్ళు దడ కింద వచ్చినాయి. వెంటనే బయలుదేరి ఇంటికి వచ్చేసానండి. ఏం మాంసాహారం తీసుకోవాలా. ఇంటికి వచ్చి మా ఇంటి యజమాని పిలిచి కూర్చోబెట్టి, ఇలా జరిగింది కార్యక్రమం ఏమిటి, ఏదో జ్ఞానం అంటున్నారు కదా, మనం ఎప్పుడు చేయలేదు కదా, ఒకసారి కూర్చుందామని ఆవిడ నేను కూర్చున్నామండి. కూర్చున్న ఒక అర్ధగంట టైం అయిన తర్వాత సాక్షాత్తు వీర బ్రహ్మేంద్ర స్వామి డైరెక్ట్ అయ్యారండి నాకు. అయ్యి ఆయన చెప్పాడు, అయ్యా నువ్వు ఒక కారణం తినడు, నీకు మాట్లాడింది నేనే, ఆ పెనుగొండలో చెప్పింది నేనే నీకు, అంచేత ఈ రోజు నుంచి ఈ ధర్మకార్యం చేయాలి, నీకు ఈ భూమి మీద చాలా పని ఉంది, అందుకు వచ్చావు నువ్వు అని చెప్పేసిన తర్వాత వెంటనే అదే స్పాట్లో క్లోజ్ చేసామండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ మాంసాహారం దొరికి వెళ్ళలేదండి. నాకు పద్దెనిమిది సంవత్సరాల సర్వీస్ దీంట్లో.
సూపర్ సార్. మీరు మీరు ధ్యానం గురించి చెప్పండి సార్. మీరు ఇప్పుడు దాకా మాంసాహారుల నుంచి శాకాహారులుగా ఎలా వచ్చారో చెప్పారు.
ఉమ్.
మీరు ధ్యానంలోకి వచ్చిన అనుభవాలు, ధ్యానంలోకి వచ్చాక ధ్యానం నుంచి పొందిన అనుభవాలు మాకు చెప్పండి సార్, మా AMC వారికి.
నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు ఒకటి రెండు క్లాసులు చెప్తానండి, మొత్తం ఉభయ రాష్ట్రాల్లో పక్క రాష్ట్రాల్లో కూడా.
ఓకే,
నా వృత్తి ఏమిటంటే ధ్యాన ప్రసారం చేయటం, ధ్యానం చెప్పడం, శాకాహార ర్యాలీలు తిరగడం, ఎక్కడో చోట సెంటర్ ఓపెన్ చేయటం. ఆ సెంటర్ ఇరవై రోజులు, అరవై రోజులు, మూడు వందల రోజులు డైలీ వెళ్ళి క్లాస్ చెప్తానండి. ఆ ఊరు వన్ డే వర్క్షాప్ చేసి ఒక పిరమిడ్ నిర్మాణం చేయించి ఆ ఊరు విడిచిపెట్టి మళ్ళీ వేరే ఊరికి ప్రయాణం చేస్తూ ఉంటానండి. నా డైలీ నా వృత్తి ఏమిటి అంటే ధ్యానం చెప్పటం, ధ్యానం ప్రసారం చేయటం. నేను ప్రతిరోజు ఎక్కడో చోట రెండు క్లాసులు కండక్ట్ చేస్తానండి. నా టైంతో మీకు పని లేదు, మీరు ఏ టైం చెప్తే నేను ఆ టైంకి వస్తాను. రాత్రి పన్నెండు గంటలైనా వచ్చి క్లాస్ చెప్తాను. నేను ఇంతవరకు ఎక్కడ ధనాన్ని స్వీకరించలేదు, నేను ఆశించలేదండి, ఆశించను. నా స్వయం కృషితోటే నేను వెళ్ళి వాళ్ళకి సందేశం చెప్పి నాకు తెలిసిన సందేశాన్ని అందించి వారి దగ్గర ఏమైనా నాకు తెలియని ఉంటే తీసుకుని నేను వెనక్కి వచ్చేస్తూ ఉంటానండి. అది నా వృత్తి ప్రవృత్తి కూడా జ్ఞానం చెప్పడమేనండి. అలా ప్రయాణం చేస్తూ నా అనుభవాలంటే అనుభవం ఒకటా రెండా అని కాదు, నేను అనుభవాలు చెప్పడం మొదలెడితే మూడు వందల అరవై నాలుగు రోజులు చెప్పిన అనుభవాలు ఇంకా ఉండిపోతాయండి.
మాకు ఒక రెండు అనుభవాలు చెప్పండి. మనకు మూడు వందల అరవై ఐదు రోజులు చెప్పుకునే అంత సమయం లేదు కాబట్టి.
ఒక మెయిన్ అనుభవం నా సొంత అనుభవం చెప్తున్నాను.
చెప్పండి.
రెండు వేల పది తొమ్మిది ఆ టైంలో వర్షాకాలం జూన్ నెలలో నేను పొలం వెళ్తున్నాను, మందు బత్తా ఎత్తుకుని. మధ్యలో కాలు జారి పడిపోయిన ముందుకి కాళ్ళు అని నడుం జాయింట్ ఇరిగిపోయిందండి నాకు. జాయింట్ ఇరిగిపోతే ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత నడు కింద పార్ట్ పనిచేయట్లేదు, ఏంటి ఇలా ఉందో కార్యక్రమాన్ని ఆలోచించి ఉండడికి అందరికీ జ్ఞానం చెప్తే రోగాలు తగ్గితే డాక్టర్ అక్కర్లేదని చెప్తున్నాం కదా, మరి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా అక్కర్లేదా అని నిర్ణయం తీసుకుంటే వెళ్ళక్కర్లేదని నాకు సందేశం వచ్చిందండి. వెంటనే మంచమే పడుకోబెట్టారు. అలాగా ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు జరిగింది. ఏమీ లైన్ అవ్వలా, ఎలకత్రా పడుకున్నా శవం పడుకున్నట్టుగానే ఉంటుంది, మనిషిలా ఉన్నాను తప్ప పని చేయట్లేదు. ఆ రకంగా ప్రతిసారి వాల్ పోస్ట్ చూసి, అయ్యా ఏంటి పరిస్థితి ఇలా ఉంది, జ్ఞానంలో అన్నీ తగ్గుతాయని చెప్పమన్నావు, నేను చెప్తున్నాను, నాకే ఎందుకు వచ్చింది అని సార్తో సందేశం మాట్లాడుతూ అలాగే తొమ్మిది రోజులు పట్టిందండి. తొమ్మిదో రోజు సాయంత్రం రాత్రి తొమ్మిది గంటలకి అలా నడుము టక్మన అతికిందండి.
Okay sir.
లేచి ఇలా గోడుగా నిలబడ్డాను. అలాగే మళ్ళీ రోజుకి రెండుసార్లు తిరిగేశాను. మూడో రోజు లేచి కూర్చుని బయటకు వచ్చాను. అలాగే నాలుగో రోజు నా అంతటగా నేనుగా నడిచి బయటికి వెళ్ళిపోయానండి. అలాగ పదో రోజు పదిహేను రోజు దాటేటప్పటికి నేను నా వాహనం వేసుకుని, నాకు వాహనం ఉందండి, ఆ వాహనం పేరు సైకిల్ ఈ ప్రపంచంలో ఎవరికి ఉందో లేదో తెలియదు, నాకు ఉన్నట్టుగా తెలియదు, నాకు మాత్రమే ఉందనుకుంటున్నాను. ఫస్ట్ సారిగా ప్రతిసారి సైకిల్ మీద తిరిగి సందేశం చెప్పారు. ఇప్పుడు నేను అదే సైకిల్ మీద తిరిగి సందేశం చెప్తున్నానండి. నేను మినిమం ఇరవై కిలోమీటర్ల నుంచి నూట డెబ్బై కిలోమీటర్ల వరకు సర్వీస్ చేయగలను రోజును.
Super sir, super sir.
ఎక్కడికైనా వెళ్ళి సత్యం చెప్పేసి వచ్చేస్తాను, నాకు ఏ ఇబ్బంది ఉండదు. కారణం ఏంటంటే నా దగ్గర మహర్షి పితామహ పత్రిజీ గురువు నా దగ్గరుండి ఆయన చూసుకుంటాడు నా పని అంతా. నాకు ఏ పని చెప్తే నేను ఆ పని చేసుకుంటా ముందరికి వెళ్తూ ఉంటానండి. అది ఇందులో ఉన్న సత్యం. జరగందంటూ ఈ భూమి మీద ఏమీ లేదు అని తెలుసుకున్నాను. ఎలాగంటే మొట్టమొదటిసారిగా పత్రిజీ కూడా గురువు అని చెప్తున్నారు. ఈయన ఎంత గొప్ప గురువు, చాలామంది పీఠాధిపతులు మఠాధిపతులు ఎందరో ఉన్నారు. వాళ్ళు ఎన్నో మోసాలు చూస్తున్నాం, ఎన్నో డిఫరెన్సులు చూస్తున్నాం కదా, ఈయన కూడా అలాంటి వాడే అయ్యి ఉంటాడని నేను ఒకటిన్నర రెండు సంవత్సరాలు సార్ కూడా ఇంటర్వ్యూ చేస్తా తిరిగానండి.
Okay sir. Patriji గారితో మీ యొక్క అనుభవం, ఒక్క అనుభవం పత్రిజీ గారితో పంచుకున్న మీ యొక్క అనుభవం.
ఆ రెండు వేల పదిలో అమరావతి జ్ఞాన మహాయజ్ఞం జరుగుతుందండి. సార్తో నాకు టచ్ లేదు అసలు. మధ్యాహ్నం రెండున్నర గంటల దాటిన సార్ బయటకు వచ్చి అలాగా ఆ షాపు దగ్గర వెళ్తున్నారు. నేను వెనకాలే సార్ కూడా లేను. సార్కి ముట్టుకుంటే కోపం అంటే కొడతారంట. నాకు అంతకంటే ఎక్కువ కోపం, నేను అసలు మాట్లాడితే గన్ పేలినట్టు ఉంటుంది నాతోటి. ఆ ఎవరికి ఉండేది ఆడుకుంటానని చెప్పేసి నేను లెక్చర్ కానీ వెనకాల వెళ్ళానండి. ఓ షాపులో కూర్చున్నారు సార్. సార్ అతనితోటే కొన్ని వందల మంది చేరారు. నేను కూడా అక్కడికి వెళ్ళానండి, జనంలో ఉన్నాను. ఒక ఆయన్ని అడిగారు, మీది ఏ ఊరయ్యా, ఏంటి సంగతి అడిగితే ఆయన ఏదో చెప్పాడు, చిరాకు పడ్డాడు సార్. ఏమయ్యా నీకు బుద్ధి జ్ఞానం లేదా, గట్టిగా చెప్పలేకపోతున్నా, మీ ఊరి పేరు అన్నారు. సరే ఇక్కడ మనం ఉండకూడదు, మళ్ళీ వీళ్ళ చోటు తంట వద్దు ఎందుకు మనకని నేను వెనక్కి నడుస్తున్నాను జనంలోంచి. నన్ను పిలిచాడు ఆయన పత్రి గారు. మొట్టమొదటిసారిగా ఆయనతో కలిగిన సందేశం నాకు అది. పిలిచి, ఏమయ్యా ఇలా రా, మీది మీ పేరేంటి, మీది ఏ ఊరు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు అని అడిగారండి. సార్ మాది వెస్ట్ గోదావరి తణుకు దగ్గర అన్నవరపాడు సార్ అని చెప్పాను. ఏమయ్యా నీ కోసం ఎన్నాళ్ళు సార్ వెతుకుతున్నానయ్యా, నీ అడ్రస్ కావాలయ్యా, నీ అడ్రస్ చెప్పాను సార్ నన్ను. సరే నీ అడ్రస్ చెప్పానండి. చెప్పిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా ఇలా చూసి మళ్ళీ పిలిచాడు సార్. ఏమయ్యా మర్చిపోయాను, నీ అడ్రస్ మళ్ళీ కావాలి నాకు, ఇంకోసారి చెప్పోయా అన్నారు. ఏంటి నిజంగా మర్చిపోయారా లేకపోతే ఏదన్నా ఎటకరంగా మాట్లాడుతాను అనుకుని మళ్ళీ చెప్పానండి. మళ్ళీ రెండు నిమిషాలు దాటిన తర్వాత మళ్ళీ పిలిచాడు సార్. ఏమయ్యా ఇంకొకసారి చెప్పాయా, నేను మర్చిపోతూ ఉంటాను అందుకు అడుగుతున్నాను, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదని మళ్ళీ సార్ అడిగారండి. మూడోసారి చెప్పానండి, నా అడ్రస్ ఫలానా సార్, మాది పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఏరియా అన్నవరపాడు, నా పేరు కోటిపల్లి అప్పారావు అని చెప్పానండి. ఏమయ్యా నీ అడ్రస్ రాసుకున్నానులే, ఇప్పుడు నువ్వు వెళ్ళు అన్నాడండి. వెళ్ళి బయటకు వచ్చి అలా నుంచుంటే ఇంకో షాపులోకి వచ్చినాడికి మహారాష్ట్ర నుంచి ఎవరో స్వీట్ పట్టుకొచ్చారండి.
సార్కి ఇచ్చారు బాక్స్.
హ్మ్.
అలా ఇలా చూసి నన్ను పిలిచాడు సార్, బయట ఉన్నవాడిని పిలిచి లడ్డు నా చేతికిచ్చి ఉన్న వాళ్ళందరికీ ఈ ప్యాకెట్ ఎవరికి ఇచ్చి పంచిపెట్టమన్నాడు.
హ్మ్. Super sir, super, super.
నా దగ్గర ఉన్న Laddu అందరూ తీసుకున్నారండి. అక్కడి నుంచి సార్తో అనుబంధం నాకు ప్రారంభమైంది.
Super sir.
అనుబంధం అంటే ప్రతిరోజు సార్తో అనుబంధం. ఏంటి ఎక్కడ సార్ కాబట్టి నేను సార్ని కౌగులించి పట్టుకునే అవకాశం ఈ భూమి మీద నాకు ఒక్కడికే ఉందనుకున్నాను.
Hug చేసు.
నేను సార్ కనపడితే కౌగులించి పట్టుకుంటారు నన్ను.
Super sir.
నేను ఎంతమందిలో నన్ను పిలిచి సార్ దగ్గర కూర్చోబెట్టుకుంటారండి.
Super sir.
చాలా అద్భుతం. జన్మ జన్మల బంధం, ఎన్నో జన్మల పుణ్యఫలమే సార్తో కలిసి నేను తిరగటం నా అదృష్టం అండి ఇది.
ఓకే sir. ఓకే అండి. నెక్స్ట్ వచ్చి మీరు ధ్యా పిరమిడ్ ధ్యానానికి మామూలుగా ఇంట్లో ధ్యానానికి ఉన్న తేడా గురించి ఒక్క రెండు ముక్కలు చెప్పండి.
అసలు పిరమిడ్లో ఉన్న అపారమైన శక్తి ఇంట్లో ఉండదండి.
ఓకే.
అది పౌర్ణమి రోజు పిరమిడ్ సామూహిక ధ్యానం చెప్తే ఎలాంటి సమస్యన ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం అయిపోద్దండి. మీకు ఎలా తెలుసు అంటే కొన్ని వందల వేలు లక్షల మంది సమస్యలు ఇరవై నాలుగు గంటల ఫ్లోలో పరిష్కారం చేశానండి.
Okay
సార్ని దగ్గర పెట్టి సార్ సందేశం తీసుకుని ఎలాంటి సమస్య అయినా సరే డాక్టర్ వల్ల కాని సమస్య గురువు ద్వారా నేను చేయగలనండి.
okay sir.
కొన్ని వేల సమస్యలు, కొన్ని లక్షల సమస్యలు ఈ భూమి మీద నేను పరిష్కారం చేశాను. దానికి కారణం నా దగ్గర మహర్షి పితామహ పత్రిజీ అనే గురువు ఉన్నారు.
Super sir.
ఆయన నా చేత ఈ పని చేయించారండి. నాకు ఈ గొప్ప అవకాశాన్ని కలగజేశాడు గురువు. అంచేత ప్రతిరోజు నా దగ్గరికి అన్ని కేసులండి.
Super sir.
నా కిడ్నీలు పోని, నాకు హార్ట్ పోయింది, నాకు షుగరు అని రకరకాల కేసులతో వస్తూ ఉంటారండి. ఏ కేసు వచ్చినా ట్వంటీ ఫోర్ అవర్స్ క్లోజ్ అండి ఆ కేసు ఏదైనా సరే డాక్టర్ కాని కేసుని నా ద్వారా గురువు చేస్తాడండి. అది నా అదృష్టంగా భావిస్తున్నాను sir.
Okay sir. Thank you sir. అలాగే మా యువతరానికి మా యువతరానికి ప్రత్యేకంగా ధ్యానం గురించి అలాగే శాకాహారం గురించి చెప్పాలంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
అసలు కావలసింది యువతరం. యువతరం గళమెత్తితే నవతరం ఉద్భవించండి ఈ భూమి మీద.
ఓకే.
అంచేత ప్రతి యువకుడు ముందుకొచ్చి ఈ సత్యాన్ని తెలుసుకుని ప్రతి వ్యక్తిని శాకాహారిగా మార్చి ఈ భూమండలాన్ని సస్యశ్యామలంగా చేసి బాధ్యత మీ మీద ఉంది. మీరందరూ ముందుకు రావాలి. ప్రతి స్కూళ్ళు, ప్రతి కాలేజీలు, ప్రతి యువకుడికి, ప్రతి యువతకి ఈ సత్యాన్ని తెలియజేసి శాకాహారం చేసి ధ్యాన జగత్తు ప్రపంచానికి ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తుని అందించి ఈ భూమండలం అంతా నవ యవ్వనంగా తయారు చేసి అద్భుతంగా ఆనందంగా ఎంతో శక్తివంతంగా తయారు చేసి అందరూ నవ్వుతూ నవ్వింతూ ఆనందంగా బతకాలనేది సార్ ఉద్దేశం. అదే మా ఉద్దేశం కూడా.
Okay sir.
అంచేత ప్రతి వాళ్ళు గొప్పగా ఉండాలంటే జ్ఞానం చేయాలి.
శాకాహారులుగా ఉండాలి. అప్పుడే మీకు ఆనందం, బ్రహ్మానందం కలుగుద్దండి. అలాంటి ఆనందాన్ని పొందాలంటే జ్ఞానం తప్ప వేరే మార్గం లేదు కాక లేదు. ఈ భూమి మీద ఉన్నది ఒకే మార్గం, ఆ ఒక్క మార్గం పేరే ధ్యానం, ధ్యానం, ధ్యానం. అదే సత్యం, దాని పేరే జ్ఞానం మిత్రులారా.
Thank you sir. అలాగే మన ఈ ప్రకృతి వ్యాలీలో రాయ్ రాయ్ జగపతిరాజు గారు జరిపించే ఈ కార్యక్రమం గురించి ఒక్క రెండు ముక్కల్లో.
రాయ జగపతిరాజు గారు ఒక కారణ జన్ముడు. ఈ కార్యం చేయటానికి ఈ భూమి మీదకి వచ్చాడు ఆయన. ఆయన అంచేత ఆయన ఏదైనా నేను చేయగలను, చేస్తాను అనే గుండె ధైర్య సాహసంతో ముందుకెళ్తా ఉంటారు. అంచేత ఇక్కడ కార్యక్రమం నిర్మాణం చేసి ప్రతి దానికి ఉన్న లేకపోయినా మానం మధురం, అవమానం మధురం అని తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడుపుతున్నారు. మన వాళ్ళు తెలియక కొన్ని కుంటి సాకులు చెప్తున్నారండి. మనందరం ఇక్కడ పని చేయటానికి వచ్చాం, మన పని మనం చేసుకుంటే ఇక్కడ ఏ కుంటి సాకు ఉండదు, అద్భుతంగా నడుస్తూ ఉంటుంది. మీరు దాన్ని గమనించి సహకరించాలని చెప్పేసి రాయ జగపతిరాజు గారి ఆధ్వర్యంలో ఎంత గొప్ప కార్యక్రమం నడుపుతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి మాస్టర్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరించాలి. ఇక్కడే కాదు, మనం ఎక్కడ బంటి మీద ఎక్కడ కార్యక్రమం జరిగినా మనం చేయగలం చేయాలి, సహకరించాలి. అంతేగాని ఎవరిని కూడా ఆదేశించొద్దు. వారు చెప్పింది ఆలోచించి ప్రయాణం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసి అన్నాటిని సమతుల్యంగా తీసుకుని ముందుకెళ్ళాలని చెప్పేసి సభాముఖంగా ప్రపంచాన్ని నేను కోరుతున్నాను. ఎవరో ఏదో చేశారని అనొద్దు, మనం ఏం చేసామో తెలుసుకోమని చెప్పేసి కోరుతున్నాను.
Thank you sir.
ప్రతి వ్యక్తి సహకరించాలి.
Thank you thank you sir, thank you so much.
ధన్యవాదాలండి.
మీ యొక్క విలువైన సమయాన్ని మా అహింస మెడిటేషన్ ఛానల్తో పంచుకున్నందుకు, మీ యొక్క అనుభవాలు మా యువతరానికి చైతన్యం కల్పిస్తుందని భావిస్తూ, అలాగే మీ యొక్క మా సేవ మా ఛానల్ కోరుకునేది ఏంటంటే మీతో పాటు మీ ఆత్మ బంధువులతో కానీ మీ చుట్టుపక్కల వాళ్ళతో కానీ అందరితో కలిసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి సార్.
తప్పనిసరిగా
Thank you sir, thank you so much sir.
మీకు కూడా ధన్యవాదాలు. ఎంత గొప్ప కార్యక్రమం నిర్మాణం చేసి మీరు ప్రపంచానికి అందిస్తున్నందుకు నేను శిరస్సు వంచి మీ పాదాలకి, మా వెంకట సంఘానికి, మీ సొసైటీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి మీ పాదాలకి ధన్యవాదాలు చేస్తున్నాను ఇంత గొప్ప కార్యానికి.
మా మా ఛానల్ని Satellite channel చేయమని మీ మాటలతో చెప్పండి సార్.
ఓకే, thank you. కంపల్సరిగా మీ ఛానల్ శాటిలైట్ ఛానల్ అవుద్ది. ఇదే సత్యం, ఇదే సత్యం, ఇదే సత్యం.
పిఎంసి లాగా పిఎంసి లాగా.
పత్రిజీ సారు ఆదేశం ప్రకారంగా నేను మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా మీ ఛానల్ శాటిలైట్ ఛానల్ అయి తీరుతుంది. ఇదే సత్యం, ఇదే సత్యం, ఇదే ధర్మం.
తదా తదాస్తు.
దాని పేరే జ్ఞానం మిత్రులారా. Thank you, thank you.
Thank you sir, thank you.
గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను శతకోటి అభినందనలు తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు చేసిన కృషి అపారం, అపారం.
అదే
మీకు శతకోటి అభినందనలు sir. Okay, thank you.
thank you sir.